ఇవన్నీ సర్దిన తర్వాత
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు look a book కార్యక్రమాన్ని hathiram మిత్రుడు, అంబేద్కరిస్టు, బహుజనవాది, తను కేయులో చదువుకొని అక్కడనే look a book కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాడు. ఇది ఉస్మానియా యూనివర్సిటీలో రెండవసారి, రెండవసారి కాదు, మూడవసారి look a book కార్యక్రమాన్ని చేస్తున్నాడు.
మూడోసారి మూడోసారి ఇది అయిపోయిన తర్వాత మా అంటే వాడు ఏదేదో విషయాన్ని నింపుతుంటే అసలు ఏం జరుగుతుందో ఇలా తెలుసుకోలేని సిచ్యువేషన్లు ఉన్నారు స్టూడెంట్స్ అయినా లేకపోతే జనాలైనా. మొత్తం సోషల్ మీడియా ఏదో
కానీ నువ్వు తీసుకునే ప్రోగ్రాము అంటే నేను ఫస్ట్ నుంచి చూశాను. విఆర్ అంటే we want to support.
ఇదో ఇంగ్లీషు పక్కన ఉంది తర్వాత
మూడోసారా? రెండోసారి ఎప్పుడు?
నాలుగోసారి అనుకుంటాను. రెండు ఛాన్సాలు పెట్టినా, ఒకసారేమో పోస్టర్ వేయకుండా డైరెక్ట్ పెట్టినా.
ఓకే, అప్పుడు నాకు
అన్న తీసుకోండి అవార్డు.
తెలంగాణ యూనివర్సిటీలో కూడా పెట్టారు.
తెలంగాణ యూనివర్సిటీలో స్టార్ట్ అయింది అన్న, అయ్యింది.
మన కేయూలో
అది అవసరం అన్ని normal general literature
books collections అయినాయా మంచిగానే?
కలెక్షన్స్ అయిపోయింది.
ఎక్కువ ఎవరి దగ్గర నుంచి వస్తుంది సపోర్ట్? సంఘాల, స్టూడెంట్సా?
స్టూడెంట్స్ ఇక సంఘాలంటే నార్మల్ అందరూ.
మూడు గంటలు ఉంటాడు, మూడు గంటలు బుక్ తీసుకొని పక్కకు పోయి కూర్చుండి చదువుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ బుక్ పెట్టుకోవాలి. అంటే దూరం దూరం పంపించారు, ఈ క్లోజర్ ఏరియాలో చదువుకుంటాయి. అవి తీరా ఫస్ట్.
హాయ్ హలో అందరికీ, నా పేరు hathiram సబావట్. నాది కాకతీయ యూనివర్సిటీలో పీజీ అయిపోయింది. అయితే నేను యూనివర్సిటీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన, అక్కడ చూసిన వాతావరణం ఏంటంటే అక్కడున్న స్టూడెంట్స్ కనీసం తన చుట్టూ ఏం జరుగుతుందో అన్న ఆలోచించే స్థితిలో లేడు. కనీసం ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియా, మొత్తం మొబైల్స్ సోషల్ మీడియాకి అడిగిపోయింది. యూనివర్సిటీ మేధస్సు అంతా దాదాపు వైఫై రూటర్లకు, మొబైల్ ఇంటర్నెట్ బ్రౌజింగ్ చుట్టే వేలాడుతుంది. అందుకని మేము మా టీం మెంబర్స్ అంతా కలిసి ఆలోచించిన ఆలోచన ఏంటంటే, కనీసం పుస్తకాలు ఇస్తేనన్నా సరే అందులో ఉన్న సబ్జెక్ట్ పక్కన పెడితే పుస్తకాలు మనల్ని మనకు కొత్తగా పరిచయం చేస్తాయి, మన ఆలోచన పరిధిని పెంచుతాయి అనే ఉద్దేశంతో మేము look a book అనే ఓపెన్ రీడింగ్ సెషన్ని స్టార్ట్ చేశాము. ఇది కాకతీయ యూనివర్సిటీలో ఏప్రిల్ ట్వంటీ వన్ నాడు స్టార్ట్ చేశాము. అయితే ఇది ఇందు స్టార్టింగ్లో మాకు వచ్చిన ఇబ్బందులు ఏంటంటే, కొన్ని మేము చే పనిచేసిన ఆర్గనైజేషన్ వల్లనో లేకపోతే ఇంకేదో కారణాల వల్ల కావచ్చు, కానీ అంటే ఇది కేవలం ఒక సిద్ధాంతం మాత్రమే, ఒక పోట అనే పోర్ట్రే చేయని చూసి, కానీ మేము ఒకటే మేము ఒకటే చెప్పదలుచున్నాం, look a book అనేది ఏ సిద్ధాంతానికి కానీ ఏ భావజాలానికి కానీ కట్టుబడి లేదు. ఇది దీని మోటో ఏంటంటే పుస్తకాలు పుస్తకాలు పట్టండి, ఫోన్లు వదలండి. కేవలం సోషల్ మీడియాలో అరవై ఆరేళ్ల పాప నుంచి అరవై ఏళ్ళ దాకా మా మొత్తం సోషల్ మీడియాలో మునిగిపోయినారు. వాళ్ళని పుస్తకాలను పరిచయం చేయడమే ఈ look a book లక్ష్యం. ధన్యవాదాలు.